భళి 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 రా భళి, సాహోరే బాహుబలి. భళి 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 రా భళి, సాహోరే బాహుబలి, జయ హారతి నీకే పట్టాలి పట్టాలి. గగనాలే ఛత్రం పట్టాలి.
చేశారో మీరందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి డైలీ ఒక వన్ అవర్ పిల్లలతో యోగా చేపిస్తే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది, సొసైటీ బాగుపడుతుంది. Thank you very much.
మనతో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు దివ్య గారు చేయబోతున్నారు నూట ఎనిమిది రౌండ్లు సూర్య నమస్కారాలు. మరి మీరు ఎంతమంది వస్తారో చూస్తాం, మీ మహిళా శక్తి ఎంతవరకు ఉందో. కానీ రానున్నది మహిళా శక్తే. ఆ మొన్న ఇరవై రెండు వేల మందిలో కూడా పద్నాలుగు వేల మంది ఆడపిల్లలు, మిగతా వాళ్ళందరూ బాలురు. సో అందుకనే నేను ఆ రోజే స్టేజ్ మీద చెప్పాను కదమ్మా, ఆ రోజే లైవ్ లో నేను చెప్పాను, అరే అబ్బాయిలు మిమ్మల్ని ఇంక తీసుకురామరా నాయన, నా బంగారు తల్లులు ఎంత చక్కగా చేస్తున్నారు చూడండి, మీరు మధ్యలో కోతి వేషాలు వేస్తున్నారని చెప్పాను. నా మాట నిలబెట్టుకున్నాను. మహిళా దినోత్సవం రోజున యాభై వేల మంది బిడ్డలతో మీ మీ అందరి ముందుంటాం. అది అసలైన రికార్డ్. ప్రపంచానికి మహిళా శక్తి, భారతీయ మహిళా శక్తిని తెలిపే రికార్డు చేయబోతున్నాం. సిద్ధం కండి. ధన్యవాదాలు. ఫ్రెండ్స్.